జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై సీఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. ఇన్ఛార్జ్ మంత్రులు పొన్నం, వివేక్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ నెలలోనే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. నిన్న ఓటర్ల తుది జాబితాను ఈసీ విడుదల చేసింది. అభ్యర్థి ఎంపిక, ప్రచార వ్యూహాలపై సీఎం రేవంత్ రెడ్డి నేతలతో చర్చించారు. రేటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై సీఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. ఇన్ఛార్జ్ మంత్రులు పొన్నం, వివేక్ సమావేశంలో పాల్గొన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, మనం చూస్తున్నాం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కీలక సమావేశం నిర్వహించారు సీఎం రేవంత్ రెడ్డి. అప్డేట్స్ ఏంటి?
Yes, CM Revanth Reddy Jubilee Hills ఉప ఎన్నిక పైన స్పెషల్ ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. ఈ కాన్స్టిట్యున్సీని ఖచ్చితంగా గెలిచి తీరాలని చెప్పేసి ఒక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ప్రభుత్వం కూడా దీనిపై ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. అయితే అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి కూడా జూబ్లీహిల్స్ కు సంబంధించి ఇప్పటికే ముగ్గురు మంత్రులకు ఆ బాధ్యతలు అప్పగించారు. ఇన్ఛార్జ్ హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో మరో ఇద్దరు మంత్రులకు కూడా ఆ బాధ్యతలు అప్పగించారు. తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ వెంకటస్వామి వీరిద్దరు కూడా మంత్రులకు బాధ్యతలు అప్పగించడంతో పాటు మరో 18 మంది కార్పొరేషన్ చైర్మన్లకు కూడా డివిజన్ల వారీగా కూడా వారికి ఆ బాధ్యతలు అప్పగించిన పరిస్థితి ఉంది. ఇప్పటికే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మిగతా అంశాలకు సంబంధించి ఒక యుద్ధ ప్రాతిపదికన కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నెక్స్ట్ ఇంకొక నిన్ననే ఇప్పటికే దీనికి సంబంధించి ఎన్నికలకు సంబంధించి ఓటర్ల జాబితా తుది జాబితాను కూడా విడుదల చేసిన పరిస్థితి కాబట్టి ఇంకొక 2-3 రోజులలో దీనికి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ కూడా రిలీజ్ కాబోతుంది. కాబట్టి ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఏ విధంగా దానికి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ కంటే ముందు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలి, వేటిని వేటిని త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుందని దానిపైన కూడా ఫోకస్ చేస్తున్నారు. ముఖ్యంగా సర్వే ఆధారంగా ఇప్పటి వరకు పార్టీకి సంబంధించిన పరిస్థితి కానీ అభ్యర్థి బలబలాలపైన కూడా ప్రత్యేకంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బరిలో నిలిచేందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున నలుగురు అభ్యర్థులు అయితే పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా అక్కడ నవీన్ యాదవ్ తో పాటు బొంతు రామ్మోహన్, మైనంపల్లి హనుమంతరావు, కంజర్ల విజయలక్ష్మి యాదవ్ ఈ నలుగురు అయితే సీరియస్ గా రేస్ లో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరితో పాటు మరికొంతమంది ఉన్నప్పుడు కూడా అయితే ఇప్పటివరకైతే నలుగురిని కన్సిడర్ లోకి తీసుకున్నట్టుగా కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే వీరిలోకి సంబంధించి కూడా స్పెషల్ గా సర్వేలు చేస్తున్న పరిస్థితి మొదటి నుంచి కూడా అక్కడ ఫీల్డ్లో కానీ ఉండటంతో పాటు అక్కడ లోకల్ నేత కావడంతో నవీన్ యాదవ్కు సంబంధించిన అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. నవీన్ యాదవ్ ముఖ్యంగా అక్కడ లోకల్ లీడర్ కావడం, గతంలో 2-3 సార్లు పోటీ చేయడం, అక్కడ ఆ నియోజకవర్గానికి పరిచయస్తుడు కావడంతో ఆ అంశానికి సంబంధించి కూడా ఆ విధంగా కూడా పరిగణలోకి తీసుకుంటున్న పరిస్థితి. మరోవైపు బొంతు రామ్మోహన్కు సంబంధించి గతంలో ఆయన జిహెచ్ఎంసీ మేయర్గా పనిచేశారు కాబట్టి నెక్స్ట్ భవిష్యత్తుకు సంబంధించి జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తాయి కాబట్టి జిహెచ్ఎంసీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ఎక్కడ ఎలా అయితే బాగుంటుంది అనే దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఒకవేళ బొంతు రామ్మోహన్ అయితే ఏ విధంగా ఉంటుందనే దానిపైన కూడా డిస్కషన్ చేస్తున్నారు. మరోవైపు మైనంపల్లి హనుమంతరావు పైన కూడా చర్చ జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది. మైనంపల్లి హనుమంతరావు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన మొత్తం గ్రేటర్ హైదరాబాద్ సంబంధించిన అధ్యక్షుడిగా పనిచేయడం కానీ, గతంలో ఇక్కడ టీడీపీ హయాంలో ఉన్నప్పటి నుంచి కూడా ఆయనకు జిల్లా హైదరాబాద్ పైన స్పెషల్ ఆయన పట్టుండడంతో ఇక్కడ మైనంపల్లి హనుమంతరావు అయితే ఎట్లా ఉంటుందనే దానిపైన కూడా చర్చ జరుగుతుంది. మరోవైపు మహిళ అయితే ఎట్లా ఉంటుందనే దానిపైన కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా మహిళ పోటీ చేస్తుంది కాబట్టి, గోపీనాథ్ భార్య పోటీ చేస్తుంది కాబట్టి ఇక్కడ మహిళను పెడితే ఎలా ఉంటుందనే దానిపైన కూడా ఒక ఆలోచన చేస్తుంది. కంజర్ల విజయలక్ష్మి యాదవ్ను ఎట్లా చూస్తే ఎట్లా ఉంటుంది బాగుంటుంది అనే దానిపైన కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కంజర్ల లక్ష్మీనారాయణ యాదవ్ ఆయన మంత్రిగా కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి వారి కోడళ్ళు కంజర్ల విజయలక్ష్మి యాదవ్ బరిలో తీస్తే ఎలా ఉంటుంది అనే దానిపైన కూడా చర్చలు జరుగుతున్నాయి. సో మొత్తం మీద ఇట్లా నలుగురు అభ్యర్థులకు సంబంధించి బలాబలాలపైన వారి బలహీనతలపైన అన్నింటిని కూడా డిస్కషన్ చేస్తున్నారు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి వరుసగా ఒక్కొక్క నేతకు సంబంధించిన బలాలేంటి, బలహీనతలు ఏంటి అనే దానిపైన కూడా స్పెషల్ గా స్టడీ చేస్తున్న పరిస్థితి. మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి వారి సమక్షంలో దీనిపైన జూబ్లీహిల్స్ పైన స్పెషల్ గా డిస్కషన్ చేస్తున్నారు. సర్వేల ఆధారంగా ఏ అభ్యర్థికి ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా టికెట్ ఇస్తే, ఎవరికి టికెట్ ఇస్తే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడంతో పాటు నెక్స్ట్ భవిష్యత్తు సంబంధించి జిహెచ్ఎంసీ ఎన్నికలను కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు కాబట్టి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని క్రైటీరియాను కూడా తీసుకుంటున్న పరిస్థితి ఉంది. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో గెలిపే లక్ష్యంగా అయితే కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. అందుకు అనుగుణంగా ఇప్పటికే దాదాపు 100 కోట్లకు పైగా అక్కడ అభివృద్ధి కార్యక్రమాలను కూడా డివిజన్ల వారీగా యుద్ధ ప్రాతిపదికన కూడా పనులు కూడా చేపట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటి కూడా మంత్రులు అక్కడ జరుగుతున్న పనులన్నిటి కూడా సీఎంకు వివరించడం కానీ, సీఎం సర్వేల రిపోర్ట్ ఆధారంగా జరుగుతున్న పరిణామాలన్నిటి కూడా స్టెప్ బై స్టెప్ అన్నిటి కూడా డిస్కషన్ చేస్తున్నారు. ఇప్పటికే ఓటర్ల తుది జాబితా కూడా రావడం, మరోవైపు నెక్స్ట్ 2-3 రోజులలో దసరా తర్వాత 4 లేదా 5 తారీఖే షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంటుందంటూ కూడా ఒక చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల నేపథ్యంలో ఈ ఉన్న ఈ 2-3 రోజులను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలనే దానిపైన కూడా ప్రత్యేకంగా చర్చిస్తున్నారు.
Right, thank you Pratap.